ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారు దీని మీద ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అటు ప్రజల దగ్గర నుంచి కానీ డీలర్స్ నుంచి కానీ అనేక విన్నపాలు వచ్చినాయి. బియ్యం మొత్తం కూడా డైవర్ట్ అయిపోతుంది. బియ్యం రేషన్ డిపోలో ఉన్నట్టయితే మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. కానీ ఈ వ్యాన్ల కోసం ఎదురు చూస్తాం. వ్యాన్లు వచ్చే వరకు ఆ రోజు పని మానేస్తే కూర్చోవడం, దానివల్ల అన్ని రకాలుగా కూడా మేము నష్టపోతున్నాం. కొంత బియ్యాన్ని కూడా వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసేస్తున్నారు. అది మనం చూసాం. షిప్పులో ఏ రకంగా కాకినాడ నుంచి తరలి వెళ్ళిపోయిందో చూసాం. రేషన్ బియ్యం అది ఒక పెద్ద స్కామ్ లాగా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేది. కానీ ఇవాళ పారదర్శకంగా చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకుని రేషన్ డిపోల ద్వారానే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకునే విధంగా 15 రోజుల పాటు, మరి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి ఏ షాప్కైనా, ఇప్పుడు ఇదే ఈ షాప్కి వెళ్ళాలని లేదు, ఆ దగ్గరలో వాళ్ళ దగ్గరలో ఏ షాప్ ఉంటే ఆ షాప్కి వెళ్ళి వాళ్ళు తెచ్చుకునే విధంగా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. ప్రతి మనిషికి 5 కిలోల బియ్యం మినిమం వాళ్ళకి ఒక సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో 5 కిలోల బియ్యం, కేజీ పంచదార 17 రూపాయలకే, అదేవిధంగా కందిపప్పు 67 రూపాయలకి కందిపప్పు కూడా అందిస్తుంది ప్రభుత్వం. ఇవాళ చాలా ఇబ్బందులు పడ్డారు, డీలర్స్ కూడా ఇబ్బంది పడ్డారు, పబ్లిక్ ఇబ్బంది పడ్డారు. ఇవాళ అన్నీ గమనించి ఈ రకంగా ఇస్తా ఉన్నారు. అలాగే 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి అందించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇవాళ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 కార్డ్స్ ఉన్నాయి. 1,25,00,000 కార్డ్స్కి దగ్గర దగ్గర 4 కోట్ల పైన రేషన్ బియ్యం తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంత కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా 5 కిలోల చొప్పున అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇవాళ గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. ఇప్పుడు రేషన్ కార్డ్స్ కూడా ఏదైతే వాళ్ళ తల్లిదండ్రుల కార్డులోనే పెళ్ళైన కుటుంబాలు ఉంటే వాళ్ళు కూడా సపరేట్ చేసుకోవడానికి అవకాశం కల్పించడం కూడా జరిగింది. అట్లాగే ఎవరైనా కొత్త రేషన్ కార్డు కావాలన్నా అప్లై చేసుకునే అవకాశం వెసులుబాటు వాళ్ళ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. మన మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర ఒక 70,000 రేషన్ కార్డ్స్ ఉన్నాయి. ఒక 20,000 అప్లికేషన్స్ ఇప్పటి వరకు అందినాయని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారు, జేసీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఎక్కడైనా కార్డ్స్ విషయంలో ఇబ్బంది ఉన్నట్టయితే ఇమీడియట్గా అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంది. టైం ఎప్పటి వరకు?
దానికి టైం లిమిట్ లేదు కాబట్టి కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తుంది. మరి గతంలో పడినటువంటి ఇబ్బందులు రేషన్ విషయంలో పడకూడదని అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎవరన్నా బియ్యం అవసరం లేదనుకుంటే వాళ్ళకి ఆ ఖరీదు ఎంతైతే బియ్యం ఉంటుందో ఆ ఖరీదు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా ఇవాళ, ఎందుకంటే ప్రభుత్వం కూడా బియ్యం కొని మనకి ఉచితంగా ఇస్తున్నారు, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అలాగే బియ్యానికి బదులు వేరే చిరుధాన్యాలు కావాలన్నా కూడా అవి కూడా అందించడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి రాగులు కానీ సజ్జలు కానీ ఇలా చిరుధాన్యాల విషయంలో కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా ప్రజలకి ఒక చక్కటి పరిపాలన అందించే విధంగా, సంక్షేమాన్ని అందించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.